సో మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను మిత్రులారా, సో ఎవరైతే CUET PG రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించినటువంటి అప్లికేషన్ ఇంకా చేసుకోలేదో దయచేసి అందరూ కూడా వెళ్ళి అప్లికేషన్ చేసుకోండి. So last date of application వచ్చేసరికి రేపు అనగా fourteenth January twenty twenty six eleven fifty P M last date అనమాట. సో ఈ లోపులోనే మీరు అప్లికేషన్ చేసుకోండి. సో ఎగ్జామ్ వచ్చేసరికి మార్చ్లో ఉంటుంది మేబీ. సో జనరల్ క్యాండిడేట్స్ వచ్చేసరికి పద్నాలుగు వందల రూపాయలు అప్లికేషన్ ఫీజు ఉంటుంది. అదేవిధంగా ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వచ్చేసరికి పన్నెండు వందల రూపాయలు ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి పదకొండు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంటుంది. సో మీ అందరికీ తెలిసిందే, ఈ CUET PG ఎగ్జామ్ రాయడం ద్వారా సెంట్రల్ యూనివర్సిటీస్, అదేవిధంగా state universities, government institutions, fully funded institutions అనమాట. అదేవిధంగా deemed universities, for example private universities ఏవైతే ఉంటాయో వీటన్నిటిలో కూడా మీరు పీజీలో చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎవరు కూడా నెగ్లిజెన్స్ చేయకుండా, మార్చ్లో ఎగ్జామ్ ఉంటుంది. ఈ లోపల మీరు స్పీడ్ స్పీడ్గా రివిజన్ చేసుకుని ఎగ్జామ్ రాసే అవకాశం కూడా మీకు ఉంటుంది. కాబట్టి అందరూ కూడా త్వరగా వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.